హలో ఎవ్రీవన్, అందరికీ ప్రైజ్ లార్డ్. ఇది క్రిస్మస్ సీజన్ కాబట్టి చాలామంది క్రిస్మస్కి పలానా స్కిట్ వేద్దాం, ఈ స్కిట్ వేద్దామని అనుకుంటూ ఉంటారు. అందుకే నేను పది మంది కన్యకలకు సంబంధించి ఒక స్కిట్ అయితే రైట్ చేయడం జరిగింది. సో ఇది కేవలం క్రిస్మస్ టైం అనే కాదు, ఏ సమయంలోనైనా కూడా ఒక సందేశాన్ని, ఒక సువార్తను ఈ సమాజంలోనికి తీసుకెళ్తుంది. ఆ స్కిట్ ఒకసారి చూసేద్దాం. ముందుగా ఈ స్కిట్లో మనకు కావాల్సినటువంటి పాత్రలు ఐదు నుంచి పది నిమిషాలు ఉంటుంది ఇది. ఒక పది మంది అమ్మాయిలు, అలాగే ఒక పెండ్లి కుమారుని పాత్రలో ఒకరు, ఒక పెండ్లి కుమారుని ఎదుర్కొనమని చెప్పడానికి ఆ శబ్దం చేయడానికి ఒక వ్యక్తి, అలాగే ఒక నరేటర్, ఒక పది దీపాలు, ఒక ఐదు సిద్ధులు అనేవి మనకి ఈ స్కిట్కి అవసరమవుతాయి. మొదటిగా స్కిట్ ప్రారంభం. ఇది వచ్చేసి మత్తయి సువార్త ఇరవై ఐదు ఒకటి పదమూడులో ఉంది. స్కిట్ ప్రారంభం ముఖ్యంగా నెరేటర్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందనమాట. నెరేటర్ ఈ విధంగా చెప్తాడు. యేసు దేవుని రాజ్యం ఎలా ఉంటుందో చెప్పారు. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి. ఇది స్లో మోషన్లో చెప్తే సరిపోతుంది. అంటే నేను వీడియో అనేది ఎక్కువ లెంత్ ఉండకూడదన్న ఉద్దేశంతో స్పీడ్గా చెప్తున్నాను. సో ఈ నెరేటర్ ఈ యొక్క స్టోరీని, అంటే ఈ యొక్క మాటలు పలుకుతున్నప్పుడే పది మంది కన్యకులు ఐదు గ్రూపులుగా ఆ యొక్క పది దీపాలు పట్టుకుని, అంటే ఐదుగురు కన్యకులేమో పది దీపాలు, వారితో పాటు ఒక ఐదు సిద్ధులు, చిన్న నూనె డబ్బా లాంటివి పట్టుకెళ్తే బాగుంటుంది. సో ఐదుగురు రెండు వై రెండు వైపుస్ ఉంటాయి, అంటే స్టేజ్కి రెండు ఎంట్రన్స్ ఉంటాయి. రెండు వైపుల నుంచి ఐదుగురు ఒక సైడ్ నుంచి, ఐదుగురు ఒక సైడ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు. లేదా ఒకటే ఎంట్రన్స్, అంటే స్టేజ్ ఎక్కడానికి ఒకవైపే మార్గం ఉంటే కనుక పది మంది కూడా ఒక వరుస క్రమంలో ఈ నరేటర్ ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే పది మంది కూడా స్టేజ్ మీదకి వెళ్తే బాగుంటుంది. సీన్ వన్ లేదా సన్నివేశం మొదటిగా మనం చూసినప్పుడు ఈ సన్నివేశంలో కన్యకులు సిద్ధపడ్డ మనం చూస్తాం. స్టేజ్ పైన కన్యకులందరూ ఐదుగురు బుద్ధిగల కన్యకులు, ఐదుగురు బుద్ధి లేని కన్యకులు నిలబడి ఉంటారు. మొదట ఐదుగురు బుద్ధిగల కన్యకులకి ఐదు డైలాగ్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొదటిగా నా దీపం రెడీగా ఉంది అని ఒక కన్యక అంటుంది. నాకు తగినంత నూనె ఉంది అని మరొక కన్యక, వరుడు ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ నేను సిద్ధమే అని మూడవ కన్యక, జాగ్రత్తగా ఉండాలి అని నాలుగవ కన్యక, మన వరుడి కోసం సిద్ధంగా ఉండడం చాలా ముఖ్యమని ఐదవ కన్యక అనడం జరుగుతుంది. ఇది సన్నివేశం వన్లో జ్ఞానులైనటువంటి ఐదుగురు కన్యకులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క డైలాగ్ చొప్పున ఈ డైలాగ్ అనేది ఇస్తే బాగుంటుంది. ఆ తర్వాత ఈ సన్నివేశంలోనే మరి మూర్ఖు మూర్ఖులైన కన్యకులు లేదా బుద్ధి లేని కన్యకలకు కూడా ఒక ఐదు డైలాగులు అయితే ఇక్కడ ఉన్నాయి. మొదటి కన్యక, నా దగ్గర కొద్దిగా నూనెనే ఉంది, పర్లేదు, రెడీ చేసుకోవాల్సిన పర్లేదు అంటే ఒక నిర్లక్ష్య ధోరణితో మాట్లాడాల్సిన మాటలు అన్నమాట ఇవి. ముందేమో సిద్ధపడిన స్థితిలో మాట్లాడాలి, ఇవేమో సిద్ధ సిద్ధంగా లేని స్థితిలో మాట్లాడాలన్నమాట. రెండవ కన్యక, వరుడు త్వరగా వస్తాడు, అంతకంత అంతకుముందే వచ్చేస్తాం, మూడవ కన్యక, ఎంత నూనె అవసరం అవుతుందిలే. నాలుగవ కన్యక, మనకు టైం చాలానే ఉంది. ఐదవ కన్యక, జాగ్రత్త ఎందుకు, తర్వాత చూసుకుందాంలే. అంటే ఒక నిర్లక్ష్య ధోరణితో ఈ బుద్ధి లేని కన్యకలు వ్యవహరించడం మనం ఇక్కడ చూస్తాం. మాట్లాడే వాళ్ళు కూడా ఆ విధంగానే ఎక్స్ప్రెస్ చేస్తే అక్కడ స్టోరీ అనేది బాగుంటుంది. ఇంకా సీన్ టూలో వరుడి ఆలస్యం అవుతుందన్నమాట. నెరేటర్ ఇక్కడ చెప్పాలి, వరుడు ఆలస్యం చేశాడు, ఆ యొక్క కన్యకలందరూ కూడా అలసిపోయి నిద్రించారు అని చెప్పినప్పుడు ఆ యొక్క నెరేటర్కి అనుగుణంగానే స్టేజ్ మీద ఉన్నటువంటి పది మంది కన్యకలు కూడా వారందరూ కూడా నిద్రపోయినట్లుగా యాక్షన్ చేయాలి. పది మంది కన్యకలు కూడా నిద్రపోయినట్టుగా మనం ఇక్కడ యాక్షన్ చేయాల్సి ఉంటుంది నెరేటర్ ఆ యొక్క విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు. అలా కొద్ది సమయం మనము కొంచెం యాక్షన్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ సీన్ త్రీలోకి మనం వెళ్ళినప్పుడు మిడ్ నైట్ శబ్దం అనమాట. ఒక వాణి అంటే ఒక వాయిస్ స్టేజ్ సైడ్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ, లేదా ఒక వ్యక్తి ఒక వ్యక్తి మిడిల్లోకి వచ్చి కానీ వరుడు వస్తున్నాడు, ఆయన ఆహ్వాని ఆహ్వానించడానికి బయలుదేరండి అని చెప్పి మరి ఒక శబ్దం అయితే చేయొచ్చు. ఒక వ్యక్తిని అక్కడ లేదా ఒక ఒక బాలుడిని అక్కడ మనం అరేంజ్ చేయొచ్చు. లేదంటే స్టేజ్ సైడ్ నుంచి నరేటరే ఆ విషయాన్ని చెప్పేసినా బాగానే ఉంటుంది. అప్పుడు అందరి కన్యకులు కూడా మేల్కొనడము, తమ యొక్క దివిటీలను సిద్ధపరచుకోవడము, తమ సిద్ధులను సిద్ధపరచుకుని తమను తాము సిద్ధపరచుకునే విధంగా ఇక్కడ ఆ యొక్క పది మంది కన్యకులు మరి యాక్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ సీన్ ఫోర్లో కొన్ని డైలాగ్స్ మరలా ఇస్తున్నారనమాట. ఈ సిద్ధమవుతున్న కన్యకల్లో జ్ఞానులైన కన్యకలు ముగ్గురికి మూడు డైలాగ్స్, మూర్ఖులైన కన్యకల్లో నలుగురికి నాలుగు డైలాగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొదట జ్ఞానులైన కన్యకలు మూడు డైలాగ్స్ ఏంటంటే వారు సంతోషంతో తమ యొక్క మాటలను ఎక్స్ప్రెస్ చేయాలన్నమాట. ఇదిగో నా దీపం వెలిగించాను, నూనె చాలానే ఉంది, ఇప్పుడు వరుడిని కలిసి వెళ్ళడానికి సిద్ధం మనం అని చెప్పి ఎక్స్ప్రెషన్ చేయాలి. ఈ యొక్క బుద్ధి లేని కన్యకల విషయానికి వచ్చేసినప్పటికీ ఒక ఫియర్, భయంతో అమ్మో నా దీపం ఆరిపోతుంది, నూనె అయిపోయింది, చాలా కష్టంలో పడ్డాం, అక్కలు కొంచెం నూనె ఇవ్వండి అంటే ఒక బాధతో మనం ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క ఫేస్లో కూడా ఎక్స్ప్రెషన్స్ ఆ విధంగా పడ్డారు. అప్పుడు జ్ఞానులైన కన్యకలు సమాధానంగా మా నూనె చాలదు, మీరు త్వరగా వెళ్ళి కనుక్కోండి, ఇది మీకు మాకు చాలదని చెప్పి జ్ఞానులైన కన్యకలు అందరూ కూడా ముక్త కంఠంతో మాట్లాడితే ఇక్కడ బాగుంటుందన్నమాట. నెక్స్ట్ సీన్ ఫైవ్లో వరుడి రాక అనేది మనము చూపించాల్సి ఉంటుంది. ఇక్కడ నెరేటర్ నెరేటర్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. బుద్ధి లేని కన్యకలు నూనె కొనడానికి వెళ్ళినప్పుడు పెండ్లి కుమారుడు వచ్చాను అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అప్పుడు ఆ బుద్ధి లేని కన్యకలందరూ కూడా మరి ఆ యొక్క నూనె కొనడానికి మరి స్టేజ్ దిగి రావడం లేదా పక్కకు వెళ్ళడం అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడు పెండ్లి కుమారుడు వచ్చి సిద్ధంగా ఉన్నవాళ్ళు నా వెంట రండి అని చెప్పాలి. ఇక్కడ ఒక పెండ్లి కుమారుడికి సంబంధించి ఒక క్యారెక్టర్ని అయితే మనం క్రియేట్ చేసుకోవచ్చు. అప్పుడు జ్ఞానులైనటువంటి ఐదుగురు కన్యకలు కూడా మేము సిద్ధమే ప్రభు అని చెప్పి మరి వారందరూ కూడా ఆ వరుణ్ణి ఫాలో అవుతూ ఒక తలుపు మూయబడినట్లుగా మనం అక్కడ ఒక యాక్షన్ సీన్ని క్రియేట్ చేస్తే బాగుంటుందన్నమాట.
తర్వాత సీన్ సిక్స్లో మూర్ఖులైన కన్యకులు రావడం, వారందరూ వచ్చి మరి ఒక ఇద్దరికి రెండు డైలాగులు అయితే ఇక్కడ ఇవ్వండి. మూర్ఖులైన కన్యకులు ఒకరు తలుపు తెరవండి మేము వచ్చాము, తలుపు తెరవండి మేము వచ్చాము అంటే షౌట్ చేసినట్టుగా, తమ బాధను ఎక్స్ప్రెస్ చేసినట్టుగా, ప్రభు ప్రభు మాకు తలుపు తెరవండి అంటే యాక్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒక తలుపు కొట్టినప్పుడు మనం ఏ విధంగా అయితే తలుపు తెరవండి అంటామో అలా చేయాలన్నమాట. అప్పుడు మళ్ళా పెండ్లి కుమార్ డైలాగ్లో నేను మిమ్మల్ని ఎరగనని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. ఫైనల్గా ఈ విధంగా ఈ సీన్, ఈ ఆరు సీన్లు కూడా మనము ఆ స్టేజ్ మీద పెర్ఫామ్ చేసిన తర్వాత అసలైన ముఖ్యమైన విషయం ఏంటంటే మనము ఆ యొక్క ఐదుగురు కన్యకులు ప్రభువుతో ఆనందిస్తున్నట్టుగా, మిగిలిన ఐదుగురు కన్యకులు రోధిస్తున్నట్టుగా ఆ యొక్క సీన్ అనేది అక్కడ క్రియేట్ చేయబడి ఉంటుంది కదా. అప్పుడు నరేటర్ చివరి సందేశం, చివరి సువార్త చాలా ప్రాముఖ్యంగా ప్రకటించవలసి ఉంటుంది. ఇదే మెయిన్. ఇప్పటి వరకు చూసినటువంటి ఆ యొక్క విజువల్స్ ఒక ఎత్తు అయితే నెరేటర్ యొక్క సందేశం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇదే ప్రధాన సువార్త. సో నెరేటర్ మరి నేను చెప్పిన ఇక్కడ కొన్ని వా కొన్ని విషయాలు చెప్పాను కదండి. మనం నేర్చుకోవాల్సిన ప్రధాన పాఠము ఆత్మీయ జీవితంలో సిద్ధంగా ఉండడం చాలా అవసరం. ప్రభువైన యేసుక్రీస్తు ఏ వేళలో వస్తారో మనకు తెలియదు. అందువల్ల మన హృదయం, మన విశ్వాసం, మన జీవితం ఎప్పుడూ దేవుని చిత్త ప్రకారంగా సిద్ధంగా ఉండాలి. చాలా సులభంగా ఒక వాక్యంలో చెప్పాలంటే ప్రభువు రాకడకు ఎప్పుడూ సిద్ధంగా ఉండే ఆత్మీయ జీవితం జీవించడం, ఇదే ఈ పది మంది కన్యకల ఉపమానం యొక్క ప్రధాన సందేశం అని చెప్పి నరేటర్ ఆ యొక్క చివరి సందేశాన్ని చివరిలో ఆ యొక్క మీటింగ్లో ప్రకటించాల్సి ఉంటుంది. దీనికంటే కూడా ఇంకా ఇంకొద్దిసేపు మాట్లాడితే బాగుంటుంది ఈ యొక్క పది మంది కన్యకల స్కిట్ గురించి అనుకుంటే మరికొంత సమాచారం కూడా నేను మీకు ఇక్కడ అవైలబుల్గా ఇచ్చాను. అది కూడా ఒకసారి మనం చూద్దాం. వివరంగా ప్రధాన పాఠం: సిద్ధత అనేది అత్యంత అవసరము. యేసు వచ్చేటప్పుడు మాత్రమే సిద్ధం అవడం కాదు, ప్రతి క్షణం సిద్ధంగా ఉండాలి. ఇతరుల సిద్ధత మనకు సహాయం చేయదు. జ్ఞానులైన కన్యకులు తమ నూనెను పంచలేకపోయినట్లే ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితం వ్యక్తిగతంగా ఉండాలి. అవకాశం ఎప్పుడైనా మూసుకుపోవచ్చు. మూసుకుపోయిన తలుపు మనకు చెబుతుంది సమయాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. బాధ్యతగా జీవించాలి. విశ్వాసం మాత్రమే కాదు, ప్రతిరోజు దేవుని చిత్త ప్రకారం మంచి క్రియలు చేయాలి. ఆత్మ నిండిన జీవితం అవసరం. నూనె అనేది పరిశుద్ధాత్మతో నిండిన జీవితాన్ని సూచిస్తుంది. నిద్రపోకుండా జాగరూకతతో ఉండాలి. ఆత్మీయ అలసట రావద్దు. ప్రార్థన, వాక్యాధ్యాయం, పవిత్ర జీవనం నిరంతరం ఉండాలి. ఇది ఈ యొక్క పది మంది కన్యకల యొక్క సందేశం అని చెప్పి మరి యొక్క సందేశాన్ని మనం ముగించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది పది మంది కన్యకలకు సంబంధించి మరి దేవుని సువార్త ప్రకటించబడే సమయం అత్యధికంగా మరి ఈ యొక్క క్రిస్మస్ సీజన్లో సీజన్లో ఎక్కువగా ప్రకటించబడుతుంది కాబట్టి సో కనీసం ఈ విధంగానన్నా కూడా మరి దేవుని యొక్క మాటలను ప్రజల్లోకి మనం తీసుకెళ్ళవచ్చు. సో మీకు గనక నా యొక్క వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని స్కిట్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కావలసినటువంటి స్కిట్ని మీకు ఉపయోగపడే రీతిగా నేను తయారు చేసి ఖచ్చితంగా మన ఛానల్లో పెడతాను. Thank you friends, నా వీడియో చివరి వరకు చూసినందుకు.